అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, సనాతన ధర్మ ప్రియులు అందరికీ కూడా విపరీతంగా ఇబ్బందులలో నుంచి బయటికి పడడానికి విశేషమైన లక్ష్మీ కటాక్ష రెమెడీస్ ఇవి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది బాగా నిదానంగా వినండి. నేను కూడా వేగంగా కాకుండా చిన్నగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అందుకనే లక్ష్మీ కటాక్షం అనేది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మంచి గుడ్డలు అంటే వస్త్రాలు, శుభ్రమైన వస్త్రాలు, తర్వాత వచ్చేసి పూటకింత భోజనము. ఇది లక్ష్మి. మనకు అష్టలక్ష్మి అని చెప్పేసి అంటాం అనమాట. ఒక నిధి ఉన్నా కానీ, ఒక పిల్లోడు ఉన్నా కానీ, ఒక వస్తువు ఉన్నా కానీ, ఒక వాహనం ఉన్నా కానీ, ధనం ఉన్నా కానీ, ధాన్యం ఉన్నా కానీ, ఇట్లాంటివి మనకు అష్టలక్ష్మిలు అని చెప్పేసి అని మనం చెప్తాం అనమాట. ఆరోగ్యం ప్రధానమైన లక్ష్మి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అయితే అగస్త్యుల వారు మహానుభావులు, సప్తమహర్షుల్లో ఒకరు మహానుభావులు అగస్త్యుల వారు చెప్పిన మాట ఏంటి అని చెప్పేసి అంటే, తెల్లవారుజామున అని చెప్పేసి అంటే మనకు సూర్య ఉదయ కాలం వచ్చేసి ఉదయం దాదాపు మనకు కుడి ఎడమ 6 గంటలకు జరుగుతుంది. 6 గంటలకు కనీసము మీరు 5:30కు లేచి సూర్యనారాయణ ఉదయానికి ముందే సూర్యనారాయణకు స్తోత్రం. ఉదయం బ్రహ్మరూపస్య మధ్యాహేతు మహేశ్వరం అస్తకాలే స్వయం విష్ణుం త్రిమూర్తంచ దివాకరః. సృష్టిలో ఇంకా ఎవరు లేరు నాయన, సూర్యనారాయణ ఒక్కడే. ఉదయం బ్రహ్మ, మధ్యాహ్నం మహేశ్వరుడు, తర్వాత వచ్చేసి తర్వాత స్వయం విష్ణువు. ఈయననే త్రిమూర్తి అవతారంగా మనకు ప్రత్యక్ష దైవంగా సూర్యనారాయణ మనకు దర్శనమిస్తుండు. ఆదిత్యులు నమస్కార ప్రియులు. ఎవరైతే ఆదిత్యులకు సూర్యనారాయణకి నమస్కారం చేస్తారో జీవితంలో దరిద్రం అనేది చూడరు అని చెప్పేసి అని సప్తమహర్షులైన ఒక్కడైన మహానుభావులు అగస్త్యుల వారు చెప్పారు. నేను కాదు. ఇదంత విశేషంగా మిమ్మల్ని ఆదరిస్తుంది, ఉన్నతంగా ఉద్ధరిస్తుంది అని చెప్పేసి అని ప్రయత్నం చేయండి. సూర్య నమస్కారాలు చేయడం వల్ల దరిద్రం నుంచి బయటికి శీఘ్రంగా వస్తారు. తర్వాత వచ్చేసి గృహలక్ష్మి దంతసిరి ఉండాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. గృహలక్ష్మి దంతసిరి ఉండాలి. గృహలక్ష్మి ఎవరు? ఇంట్లో ఉండే మన భార్య కావచ్చు, తల్లి కావచ్చు. గృహిణి ఇంటి యజమాని, ఆమెనే లక్ష్మీ స్వరూపము. అందుకోసం అని చెప్పేసి పెళ్లిలో కూడా లక్ష్మీ సౌభాగ్యవతి అని చెప్పేసి అని అమ్మనే అంటాము. ఈయనను వచ్చేసేసి శ్రీమన్నారాయణ స్వరూపం అని చెప్పేసి అని ఈయనను అంటాం మనం. అందుకోసం చెప్పేసి అని ఇంట్లోన్న లక్ష్మి ఏడిస్తే ధనం రాదు. ఆమెను విశేషంగా తృప్తిపరచండి. ఆమెకు వచ్చేసి మంచి మాటలు, ఆమెకు విశేషంగా గౌరవించండి. లక్ష్మీనారాయణులు శ్రీమన్నారాయణ హృదయం మీద పెట్టుకొని ఆమెను విశేషంగా ఆమెను పూజించిండు, మర్యాద ఇచ్చిండు. అందుకోసం చెప్పేసి అని సృష్టిలో ఉన్నంత ఆయనంత ధనం ఇంకేది లేదనమాట. సర్వధనాధిపతి ఆయననే.
అన్నిటికీ మూలం ఆయననే. శ్రీమన్నారాయణ విశేషంగా ఉన్నందుకు ఆయన పాదసేవ చేసుకుంటూ లక్ష్మి ఉంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంట్లో ఎవరు కూడా పంజాబీ డ్రెస్ కావచ్చు, లేకపోతే నైటీలు కావచ్చు, ఇవి వేసుకున్న వాళ్ళకు ఆర్థిక కష్టాలు నేను ఎక్కువ వరకు నా అధ్యయనంలో నేను చూసిన. చీర ఎక్కువ కట్టుకొని సుమంగలిగా పంచమంగాల్యాలు ఎవరైతే పెట్టుకుంటారో, గాజులు, మెట్టెలు, ఇక్కడ నుదుటి బొట్టు, పాపిట బొట్టు, తాలిబొట్టు, పువ్వులు, ఈ ఇక్కడ కమ్మలు ఉంటాయి కదా, కమ్మలు లేకుండా ఏ స్త్రీ దేవత కూడా ఉండొద్దు. కనీసంలో కనీసం 100 రూపాయల బంగారం అన్నా పెట్టుకోండి, లేదని చెప్పేసి అంటే వెండి పెట్టుకోండి. ఇనుము లాంటివి పెట్టుకోకూడదు. మీరు అలంకారం కోసం ఎక్కడైనా పెట్టుకున్నా కానీ మీ ఇష్టం. ఇక్కడ వచ్చేసి సూర్యచంద్రులు ఉంటారు, ఇక్కడ వచ్చేసి దేవానే దేవతలు ఉంటారు. అందుకోసం చెప్పేసి అని లోహం శక్తి వాహనం గనక ఇక్కడ వచ్చేసి లోహాలతోటి ఏది పడితే అది పెట్టుకోకండి. పురుషులకు భర్తకి కూడా కుండలాలు, ఈ కమ్మలు లేకుండా స్త్రీమూర్తి కనిపించకూడదు. ఇది కూడా లక్ష్మిని హరిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చీర కట్టుకున్నారా, బొడ్డు కనరాకుండా చీర కట్టుకుంటే, నెత్తి ఇరవోసుకోకుండా జడ వేసుకుంటే విశేషంగా లక్ష్మీ ఆకర్షణ అనేది వస్తుంది. ఈ పాపిడి బొట్టు లక్ష్మీ ఆకర్షణ బాగా గుర్తుపెట్టుకోండి స్త్రీమూర్తులారా. మీరు పాటిస్తేనే ఇంట్లోకి లక్ష్మి వస్తుంది. గృహలక్ష్మి మీరు, మీరు లక్ష్మీ సౌభాగ్యవతి, మీరు లక్ష్మీ స్వరూపం, మీరు లక్ష్మీ స్వరూపంగా మీరు ఉన్నప్పుడు మాత్రమే లక్ష్మి అనేది ఆర్థికంగా మీరు బలపడతారు. ఇంట్లో ఉన్నది సుఖశాంతులు అనేటివి ఉంటాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్నానం చేసిన తర్వాత వంట చేయండి. వంట చేసేటప్పుడు ఎప్పుడు కూడా వండే గిన్నెకు కొట్టకూడదు. పట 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 అని చెప్పేసి అని మనం కొడుతుంటారు అనమాట. కొడితే మనకు ఒదిగి రాదు, సంసారం ఒదిగి రాదు. ఇలాంటివి కూడా పాటించేసేసి స్నానం చేసి వండుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటుంటారు అనమాట, ఇప్పుడు వచ్చేసి ఈ కాలంలో వచ్చేసి ఎప్పుడైతుంది అయ్యా స్నానం చేసి ఇవన్నీ చేయాలంటే ఎట్లయితది, మాకు వచ్చేసి ఇబ్బందులు ఉన్నవి అది ఇది అని చెప్పేసి అంటే దయచేసి పాటించడానికి ప్రయత్నం చేయండి. కొద్దో గొప్ప అక్క 5 నిమిషాలు పోయేసి స్నానం చేయడానికి ప్రయత్నం చేస్తే మీకున్న ఈ ఆర్థిక కష్టాల నుంచి మీరు బయటపడతారు. విశేషంగా ఇప్పుడున్న ఈ మానసికంగా మీరు సరిగ్గా లేరు, ధనంగా సరిగ్గా లేరు అని చెప్పేసి అనే కారణం మీరు పాటిస్తున్న విధానాలు. ఇంటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటిని జాడబెట్టి తూడవడం కానీ, జాడబెట్టి ఊకడం కానీ లైట్ వచ్చిన తర్వాత చేయొద్దు అనమాట. అంటే అసుర సంధ్య వేళ మనకు సూర్య అస్తకాలం దాటిన తర్వాత కావాలి అంటే గుడ్డబెట్టి తూడ్చుకునేటోళ్ళు మన పూర్వీకులు కానీ జాడు కొట్టేవారు కాదు. జాడు కొట్టకూడదు. లక్ష్మీదేవత సాయంకాలము అసుర సంధ్య వేళనే ఇంట్లోకి వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవత వచ్చే సమయము సాయంత్రము సూర్య అస్తమయం అయినాక నక్షత్ర దర్శనానికి మధ్యలో ఉండే సమయం.
సూర్యుడు అస్తమించి నక్షత్ర దర్శనానికి మధ్యలో ఉన్న అసుర సంధ్య వేళలోనే ఈ లక్ష్మీ దేవత మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కనుక ఆ సమయంలో చేటబట్టి చెరగడం కానీ, జాట పెట్టి కొట్టడం కానీ, లేదంటే నెత్తి ఇరవోసుకొని ఉండడం కానీ, ఇలాంటివి గృహలక్ష్మి ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మి అనేది రాదు అని గుర్తుపెట్టుకోండి. కడిగిన గిన్నెలే ఉండాలి, ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, ఇవి పాటించండి. ఇక పూజ విధానాల గురించి వద్దాం. లక్ష్మి వచ్చేసి పూజ విధానాల గురించి వద్దాం. కుటుంబంలో ఉండాల్సిన సరిగ్గా కనీస ధర్మాలు, కనీస నియమాలు, భార్య భార్యతల సఖ్యత, ఒకరంటే ఒకరికి గౌరవం, ఒకరంటే ఒకరికి మర్యాద. తర్వాత వచ్చేసి ఎంతటి స్త్రీ పురుష భార్య భర్తలతోటి బంధమైనా కానీ ఇంకేదైనా సరే అక్రమ సంబంధాలు ఉన్నా కానీ ఆర్థిక కష్టాలు తప్పవు. తర్వాత వచ్చేసేసి పగటి భోగం వల్ల కూడా లక్ష్మి హరిస్తుంది, ఆయుష్ హరిస్తుంది, తేజము హరిస్తుంది. పగటి సంభోగం అనేది సనాతన ధర్మం ఎప్పుడు కూడా సమ్మతించలేదు. ఇవి పాటించిన కూడా మీకు విశేషంగా వస్తుంది. ఇక ఇంట్లోకి వచ్చేసి ధూపం, భగవంతునికి ధూపం భోజనం అనమాట. వీళ్ళు ధూమ్రవాహనులు అని చెప్పేసి అని కూడా అంటుంటారు. విశేషంగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ధూపం ప్రతిరోజు ఉండాలి. త్రిగుగ్గులు అని చెప్పేసి అంటారు అనమాట. గుగ్గిలము, మైషాషి, సాంబ్రాణి, ఈ మూడిటిని సమభాగాలు తీసుకొని, ఇంట్లో మూడిటిని సమభాగాలు తీసుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ధూపం వేసినా కానీ విశేషంగా ఫలితాలు ఉంటాయి. ఈ కర్రలు కూడా నవగ్రహాలకు సంబంధించిన దేవతా వృక్షాలు, ఫలభక్షాల నుంచి చేసిన దేవతా వృక్షాలు తీసుకోవచ్చు. ఇవి విశేషంగా గుర్తుపెట్టుకోండి. మీరు మామిడి కట్టెలతోటి కానీ బొగ్గులు ఎర్రగా నిప్పులు చేసేసి ఆ నిప్పుల మీద మీరు ఈ త్రిగుగ్గులు వేసేసేసి మీరు ధూపం వేస్తే విశేషంగా ధనం ఆకర్షిస్తుంది, నెగిటివ్ వెళ్ళిపోతుంది, పాజిటివ్ వస్తుంది. ఇక కొంచెం వరకు మూలికలు వాడాలి అని చెప్పేసి అంటే ఉత్తరేణి సమూలం వాడుకోవచ్చు. ఉత్తరేణి సమూలం సాక్షాత్తు తాంత్రికంలో ఉత్తరేణికి విశేషంగా ఫలితాలు ఉన్నాయి. వశీకరణాది శక్తులు ఇస్తుంది ఉత్తరేణి. ఉత్తరేణి సమూలంగా తీసి దానికి పువ్వులు, కాయలు, ఆకులు, కాండము, వేరు ఉన్నదంతా కూడా ఉన్నది చూసి ఏ రోజైనా సరే రాత్రి వేళలో సంకల్పం పెట్టి ఆకర్షణ మనకు వచ్చేసి ఎదుటి వారు ఉన్నారు, మనకు కొద్దో గొప్ప మనకు ఆకర్షితమైనప్పుడే మనకు ధనం వస్తుంది కనుక, ఇతర వేరే మనిషి నుంచే వస్తుంది కనుక మీరు వచ్చేసి దీంతో తిలకం కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇంకెప్పుడన్నా కానీ మనకు వశీకరణంగా మనకు వచ్చేసి విశేషంగా ఒక మనిషి మనతోటి మంచిగా మాట్లాడాలంటే ఈ ఉత్తరేణి తోటి ఎలా సాధన ఎట్లా చేసుకోవాలి తిలకం అనేది మీకు నేను ఎప్పుడైనా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది వశీకరణం బాగా పనిచేస్తుంది ఉత్తరేణి. ఈ ఉత్తరేణి సమూలం తెచ్చి ఎండకి ఎండబెట్టుకొని దీన్ని పొడిగా వేసి కూడా ఇంట్లో వేసి ధూపం వేయండి. నెగిటివ్ వెళ్ళిపోతుంది, పాజిటివ్ వచ్చేస్తుంది, ధనం అనేది శీఘ్రంగా వస్తుంది. తర్వాత వచ్చేసి మనకు రావి చెట్టు.
రావి చెట్టు ఆకు కావచ్చు, కాండం కావచ్చు, మాడి చెట్టు, రావి చెట్టు విశేషంగా కూడా మీకు ధనాకర్షణ బాగా ఇస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి. రావి చెట్టులోనే బ్రహ్మ ఉన్నాడు, మహేశ్వరుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు. సాక్షాత్ త్రిమూర్తి అంశ, త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు. ఈ రావి చెట్టు ఆకులు ప్రతిరోజు 11 ఆకులు తీసుకొని రండి. ఆ ఆకులు తీసుకునేటప్పుడు సంకల్పం పెట్టండి. ఇది ఉదయం, పగలు, సాయంత్రం 24 గంటలు ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. ఒక చెంబుతోటి నీళ్లు పోయండి, పసుపు కుంకుమలు వచ్చేసేసి ఆ వృక్షరాజ్యాన్ని వచ్చేసేసి పూజించేసి 11 ఆకులు తీసుకొని రండి. వీలైతే ఎన్ని రోజులైతే అన్ని రోజులు చేయండి. ఇది 11 రోజులు చేస్తారా, 21 రోజులు చేస్తారా, 41 రోజులు చేస్తారా, మీరు ఆర్థికంగా ఎంత బలపడాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అన్ని రోజులు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తీసుకొచ్చేసేసి సింధూరంతో నల్ల నువ్వులు కానీ స్వచ్ఛమైన లేదని చెప్పేసి అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఈ రెండిట్లో ఏదైనా సరే సింధూరం కలిపి, సింధూరం హనుమంతుల వారికి మనం అలంకరిస్తుంటాం సింధూరం. ఆ సింధూరము ఈ నువ్వుల నూనె లేదని చెప్పేసి అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి కలిపేసేసి మనకు దొరికితే మనకు వచ్చేసి మీకు ఎట్లా అని చెప్పేసి అంటే దానిమ్మ విత్తనాలు అని చెప్పేసి అని తింటుంటాం మనం. ఆ దానిమ్మ విత్తనాల వృక్షం నుంచి వచ్చిన ఒక కాడ, లేదని చెప్పేసి అంటే మామిడి చెట్టు నుంచి తీసుకొచ్చిన చిన్న కాడ, లేదని చెప్పేసి అంటే నవగ్రహాలకు సంబంధించిన దేంతైనా సరే, దర్భతోటైనా సరే. దర్భ అనేది మనకు ప్రతి ఒక్క పూజ స్టోర్లో నేను చెప్పినవి ఏవి దొరకకుండా కానీ దర్భ బాగా దొరుకుతుంది. దర్భ వచ్చేసి ఒక 10 రూపాయలు పెడితే ఇన్ని కట్ట ఇస్తారు. అది తీసుకొని వచ్చేసి దర్భ పుల్లతోటి మీ ఇష్టదేవత ఎవరున్నా సరే రాయండి. సృష్టిలో ఉన్న ఏ దేవి దేవతలు ఉన్నా సరే రామ్ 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 అని చెప్పేసి అయినా సరే రాయండి. ఈడ ఇంకోటి రామ్ అని చెప్పేసి అంటే కూడా గుర్తొచ్చింది అనమాట. మనకు వచ్చేసి శ్రీరామ రామ రామేపి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామ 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 అని చెప్పేసి అని 3 సార్లు అన్నంత మాత్రాననే విష్ణు సహస్రనామాలు సంపూర్ణంగా చేసిన ఫలితాలు ఇస్తాను పార్వతి అని చెప్పేసి అని పార్వతీమాతకు ఈశ్వరుడు చెప్పిన మాట, మహానుభావులు మనకు చెప్పిన మాట. అందుకోసం చెప్పేసి అని మీరు రామ్ రామ్ అని చెప్పేసి అంటే హనుమంతుల వారి అనుగ్రహం ఉంటుంది. హనుమంతుల వారు విశేషంగా మీలో ఆదరిస్తారు, పోషిస్తారు. తర్వాత రాముల వారితోటి మీకు రాజాధికారం వస్తుంది. తర్వాత వచ్చేసి విశేషమైన ధనము వస్తుంది. చాలా వరకు పాజిటివ్ అనేది వస్తుంది. మీరు పూర్తిగా కూడా కాడ మొదటి నుంచి చివరి వరకు ఇట్లా నిండా రాయండి. ఎన్ని పడితే అన్ని రాయండి. చిన్న చిన్నగా మీకు ఎంత చిన్నగా ఎంత ఎక్కువ పడితే అంత రాయండి. మీరు రామ్ రామ్ అని చెప్పేసి రాస్తారా, నమశివాయ రాస్తారా, శ్రీమాత్రే నమ రాస్తారా, మీ ఇష్టం. ఏ దేవీ దేవతలకు అయినా కానీ మీ ఇష్ట దేవత ఎవరైనా సరే శ్రీ గణేశాయ నమః అని రాస్తారా, రాయండి. మీ ఉపాసన దేవత ఏదో ఉన్నా కానీ రాయండి. రాసేసేసి ఆ పత్రాలు పవిత్రమైన ప్రాంతాలలో పెట్టేసుకొని అవి ఎండబెట్టుకోండి. అవి ఎండబెట్టిన తర్వాత అవి కూడా పౌడర్గా చేసేసి ఈ త్రిగుగులు ఏదైతే ఉందో ఈ త్రిగుగులు తోటేసి ఇది కలుపుకొని ఇంట్లో ధూపం వేయండి. విశేషంగా ఫలితాలు ఉంటాయి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ధర్మం పాటించాలి.
ధర్మం పాటించినప్పుడు మాత్రమే మనకు ధనం అనేది వస్తుంది. పుణ్యం ఒక ప్రతిఫలం ధనం, ఇది గుర్తుపెట్టుకోండి. పుణ్యం ఒక ప్రతిఫలమే లక్ష్మి. ఇది గుర్తుపెట్టుకొని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అనాథ ప్రేతానికి చేసిన సంస్కారం కావచ్చు, లేదని చెప్పేసి అంటే ఎవరూ పూజించని నిర్మానుష్యంగా ఉన్న శివలింగానికి పూజ కావచ్చు, లేదని చెప్పేసి అంటే దరిద్రుడికి చేసే దానం కావచ్చు. ఈ దరిద్రుడికి చేసే దానం కూడా ఇవి మూడు కూడా అశ్వమేధ ఫలితాలను ఇస్తాయి అని చెప్పేసి శాస్త్రవచనం. అనాథ పేతం ఎవరో ఉండు, ఆయన మహానుభావులు ఎవరో తెలియదు మనకి, ఆయన శరీరం వదిలేసిండు. ఆ ప్రేత సంస్కారం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితాలు అని చెప్పేసి అని మనకు శాస్త్రవచనం అనమాట. ఎవరు పూజ చేయట్లేదు, ఏనో కొండ ప్రాంతాల్లో ఉంది, ఏదో అరణ్యంలో ఉంది, అక్కడ వెళ్ళిన శివలింగానికి మీద చేసే పూజ కూడా అశ్వమేధ యాగ ఫలితమే. తర్వాత వచ్చేసి దరిద్రుడు. దరిద్రుడు అని చెప్పేసి అంటే ముష్టి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాళ్ళు ఇబ్బందికరంగా ఉన్నవారికి ఇక్కడ కూడా అపాత్రతా దానం చేసినా కానీ ధనం పోతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఏంది అని చెప్పేసి అంటే నాకే చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మేము టిఫిన్ చేయడానికి పోయినాం. ఒక అమ్మాయి వచ్చేసేసి అయ్యా అన్నది. మా అన్న ఒక ఆయన ఉండేసేసి, అది తమ్ముడు ఇంకా మనం తింటున్నాం కదా, ఆమె కూడా టిఫిన్ ఇప్పిద్దామంటే అన్నయ్య మీ ఇష్టం అన్న, నేనేమనలేదు, మీ ఇష్టం అన్న. ఆ అమ్మాయికి టిఫిన్ ఇప్పించిన, తీసుకుపోయి పార్సల్ చేసుకున్నది, తినలేదు, మేము తింటున్నాం. ఆ అమ్మాయి తీసుకుపోయి పక్కనిచ్చి మళ్ళొచ్చి అయ్యా అంటుంది. మా అన్న ఏమన్నాడు అని చెప్పేసి అంటే, ఇదేందమ్మా ఇప్పుడే ఇప్పించిన కదా, ఆకలి అన్నావు, టిఫిన్ ఇప్పించిన, అది 1000 ఎక్కనో ఇచ్చేసి మళ్ళా అయ్యా అని చెప్పేసి అడుక్కుంటున్నావు ఏంది, భిక్షాటన ఏంది అని చెప్పేసి అంటే, నువ్వేం మాట్లాడద్దు, ఇప్పియొద్దు, ఇప్పిస్తే ఏం మాట్లాడద్దు, నువ్వు వచ్చేసే అని చెప్పిన. ఇది దానం అనేది ఎవరికైతే యోగ్యత అర్హత ఉందో వారికి ఇస్తే మాత్రమే ధనం అనేది వస్తుంది. లేదంటే అపాత్ర దానం వల్ల ధనం క్షీణిస్తుంది. అపాత్ర దానం చేస్తే ధనం క్షీణిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఒకవేళ దానంగా ఇవ్వాలి అని చెప్పేసి అంటే దాన్ని వస్తురూపకంగా మార్చండి. ఒక పండు కావచ్చు, లేదంటే ఒక వాటర్ ప్యాకెట్ కావచ్చు, లేదని చెప్పేసి అంటే ఇంత బన్ను కావచ్చు, లేదంటే ఒక బిస్కెట్ కావచ్చు. పంచభూతాలలో తినేది ఏదైనా తాగేది ఏదైనా ఉంది అంటే ఇస్తే ఇయ్యండి. కానీ ధనరూపకంగా ఇస్తే వాళ్ళు చేసిన దుష్టక్రియలకు ఏదానికైనా కానీ మీరే అజ్జం పోసినట్టు అవుతుంది, అపాత్ర దానం అవుతుంది, ధనం హీనం అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకొని ఆచరించే ప్రయత్నం చేయండి. ఎవరికైతే యోగ్యత ఉందో, నిజమైన కష్టాలలో ఉన్నారో, నిజమైన దరిద్రంతో ఉన్నాడో, వాడు ఆకలి తీర్చుకోనికనే వాడు అడుక్కుంటున్నాడో వానికి అన్నం పెట్టండి. వానికి రూపాయి ఇచ్చినా కానీ మీకు దోషం లేదు, మీకు అది విశేషంగా ఉన్నతంగా మీకు తీసుకొని పోతుంది. కానీ మీరు గుర్తుపట్టగలిగితే ఎవరి నిజమైన ఆకలితో ఉండి భిక్షాటన చేసుకుంటున్నారు, ఎవరు వ్యాపారంగా భిక్షాటన చేస్తున్నారు అనే వివేకం అనేది మీకు ఉంటే అప్పుడు మీరు పాటించండి. దానం అనేది విశేషంగా మిమ్మల్ని తీసుకొని పోతుంది. అన్నదానం అయితే ఇంకా మీరు విశేషంగా చేయండి. ఇది మానుష యజ్ఞం కిందికి వస్తుంది. మనకు వచ్చేసి పంచయజ్ఞాలు అని చెప్పేసి ఉన్నాయి. దాంట్లో మనకు మీకు పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, కీటకాలు కావచ్చు, క్రిములు కావచ్చు, ఏదైనా సరే మీరు వండింది ఏదైనా సరే ఒకటి తిన్నదంటే అది భూతదయ అవుతుంది, భూత యజ్ఞం అవుతుంది. ఇది కూడా ధనాన్ని విశేషంగా ముందరికి తీసుకొని వస్తుంది మిమ్మల్ని. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి నేను చాలా వరకు అన్నీ చెప్తున్నాను, మీకు ఏది సాధ్యమైతే అది మీరు పాటించండి. పితృదేవతలకు తర్పణాలు చేసినా కానీ, పితృదేవతలకు చేసిన పుణ్యాల వల్ల కానీ, వాళ్ళ పేరు మీద చేసిన దానాలు కూడా విశేషంగా ధనం ఇస్తాయి. ఇవి గుర్తుపెట్టుకొని ఆచరించండి. ఆచరించేసేసి స్వస్థత పొందండి, ధనాభివృద్ధిలోకి రండి. ధర్మాలు పాటించినప్పుడు మాత్రమే ముందలకే వస్తారని చెప్పేసి అని కూడా గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇది నేను నిదానంగానే చెప్తామని చెప్పేసి ప్రయత్నం చేశాను. ఏదైనా అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ కూడా వినండి. ఏదైనా ఒకటి పాటించండి, రెండు పాటించండి, పాటించేసేసి శుభాలు పొందండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. నమశివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.